పుష్ప 2 ట్రైలర్ చూసి షాకింగ్ కామెంట్ చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. పాన్ ఇండియా స్థాయిలో అంచనాల నడుమ విడుదలైన పుష్ప 2 ట్రైలర్ ప్రేక్షకుల్లో ఆరాధనతో పాటు సినిమా ప్రముఖుల నుంచి ప్రశంసలు పొందుతుంది. అల్లు అర్జున్ మరొకసారి తన పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ట్రైలర్ చూసి అల్లు అర్జున్ గురించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. జగన్మోహన్ రెడ్డి తన స్పందనలో అల్లు అర్జున్ని చూస్తుంటే నిజంగా తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లే ఒక పెద్ద ప్రతినిధిగా అనిపిస్తోంది. పుష్ప 1 తర్వాత అందరూ ఆసక్తికంగా ఎదురు చూస్తున్న చిత్రం పుష్ప 2. ఇక ట్రైలర్ అనుభూతి గొప్పది. అల్లు అర్జున్ కెరీర్లో ఇదొక మైలురాయి మాత్రమే కాకుండా భారతీయ చిత్ర పరిశ్రమకు గర్వకారణం కూడా అన్నారు. అల్లు అర్జున్ యొక్క శ్రమ, పాత్రకు ప్రాణం పోసే విధానం, ప్రేక్షకుల హృదయాలను జయించగల నటనా నైపుణ్యంపై ఆయన ప్రశంసలు కురిపించారు. పుష్పరాజ్ పాత్రను తీసుకెళ్లే విధానం చూస్తే అల్లు అర్జున్ దేశంలోనే ఇతర పెద్ద తారల సరసన నిలబడడమే కాదు, వారికంటే ముందుకెళ్లే శక్తిని కూడా ప్రదర్శిస్తున్నాడు. అతను కష్టపడి పనిచేసే తత్వం అతడిని ఇక్కడికి తీసుకొచ్చింది అని జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని అలరించబోతుందని, తెలుగు భాష చిత్రసీమ స్థాయిని మరింతగా పెంచుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇలాంటి గొప్ప చిత్రాలను తెరకెక్కించడం ద్వారా తెలుగు సినిమా ప్రపంచంలో ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటుంది. పుష్ప 2 ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవుతుంది అని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు అభిమానుల్లో మరింత ఆసక్తిని రేకెత్తించాయి. పుష్ప 2ను నెక్స్ట్ లెవెల్ సినిమాగా చూస్తున్న ప్రేక్షకులు అల్లు అర్జున్ మరియు చిత్ర బృందానికి మరింత మద్దతు అందిస్తున్నారు. ఇక మొత్తానికి పుష్ప 2 ట్రైలర్ చూసి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ అల్లు అర్జున్పై ఈ కామెంట్ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.